హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు మనం చేయబోతున్న వంట వెదురు కొమ్ములు వలుగు వరుగులు కూర అండి. ఈ వెదురు కొమ్ములు అనేది పచ్చిది, మరి అడవిలోకి వెళ్ళి పచ్చిది కొమ్ములు తెచ్చుకుంటాము. తెచ్చుకొని ఇది కట్ చేస్తాము. కట్ చేసి బాగా ఉడకబెడతామండి. ఉడకబెట్టిన తర్వాత ఆరబెడతాము. ఆరబెట్టినాక ఈ రకంగా అనేది వస్తుందండి. ఈ రకంగా ఆరుతాయండి. ఈ రకంగా ఆరినప్పుడు మనం చాలా రోజులు నిల్వ చేసుకోవచ్చు. నిల్వ చేసుకొని తినవచ్చండి. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఇదండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఓకే, ఈ రకంగా అనేది చిన్నగా కట్ చేసుకోవాలండి. పొడవు పొడవుగా ఉంటుంది కాబట్టి ఈ రకంగా కట్ చేసుకుంటే బాగుంటాయి. ఓకే అండి, కట్ చేసుకున్న వెదురు కొమ్ములు వరుగులు అనేది ఒక చిన్న గిన్నెలో పెట్టుకుందామండి. ఇలా పెట్టుకొని మనం తడుపుకోవాలండి. వాటర్ వేస్తాం. వాటర్ అనేది ఒకసారి కడుక్కుందామండి. రెండు సార్లు కడుక్కుందాం. రెండు సార్లు కడుక్కోవాలండి. రెండు సార్లు కడుక్కుంటున్నామండి. బాగా కడుక్కోవాలి. రెండు సార్లు అనేది కడుక్కోవడం కడుక్కున్నామండి. ఇప్పుడు వాటర్ వేసి తడిపేద్దామండి. ఇలాగా తడుపుకోవాలండి. ఇది ఇలా పెట్టేద్దామండి. మనం తడి తడిసి పెట్టుకున్న వరుగులు అనేది ఈ రకంగా ఉందండి. ఇప్పుడు మనం వంట అనేది స్టార్ట్ చేద్దామండి. గ్యాస్ అనేది వెలిగించుకున్నామండి. తపేలా అనేది పెట్టుకున్నాం. తపేలా బాగా వేడెక్కాలండి. ఓకే అండి, బాగా వేడెక్కిందండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కూడా బాగా వేడెక్కాలండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిందండి. సరిపడా మెంతులు అనేది వేసుకుందాం. ఒక స్పూను జీలకర్ర అనేది వేసుకుందాం. ఒక స్పూను పచ్చిశనగపప్పు అండి, ఒక స్పూను ఆవాలండి, ఒక స్పూను మినపగుళ్ళు అండి. ఇవి కూడా బాగా వేగాలండి. పోపు అనేది ఎప్పుడు కూడా స్లో ఫ్లేమ్లోనే వేగాలండి.
ఓకే అండి, బాగా వేగింది. ఉల్లిపాయలు వేసుకుందామండి. నేను ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకునే కట్ చేసుకుని వేసుకుంటామండి. ఇది కూడా బాగా వేగాలండి. ఓకే అండి, ఉల్లిపాయలు అనేది బాగా వేగింది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. బాగా కలుపుకోవాలి. ఓకే అండి, బాగా వేగుతున్నది. ఈ టైంలోనే కరివేపాకు కూడా వేసుకుందామండి. ఓకే అండి, తగినంత పసుపు అనేది వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకుందామండి. పసుపు సాల్ట్ వేసామండి. ఇది బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకుంటే తొందరగా ఉడుకుతాయండి. ఓకే అండి, బాగా కలుపుకుంటున్నాము. ఇప్పుడు బాగా ఉడకాలి కాబట్టి మూత అనేది వేసుకుందామండి. ఓకే అండి, బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి అనేది వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి బాగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి అనేది పచ్చి వాసన అనేది పోవాలండి. ఓకే అండి, వెదురు కొమ్మలు అనేది బాగా ఉడికింది. ఇప్పుడు టమాటా అనేది వేసుకుందామండి. కట్ చేసుకున్న టమాటా. ఇప్పుడు టమాటా అనేది బాగా ఉడకాలండి. టమాటా ఉడకడానికి మూత వేసుకుందామండి. ఓకే అండి, ఒకసారి తీసి చూద్దామండి మూత అనేది. ఓకే అండి, బాగా ఉడికిందండి. మొత్తం కలిపేసుకుందాం.
ఓకే అండి, ఒక స్పూన్ కారం అనేది వేసుకుంటున్నానండి. కారం వేసుకున్నాం కాబట్టి బాగా కలుపుకోవాలండి. ఒకసారి తీసి చూద్దామండి. ఓకే, బాగా ఉడుకుతుంది. ఈ గ్లాస్ సగంలో నీళ్ళు తీసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలండి. బాగా మరగాలండి. ఇప్పుడు వాటర్ వేసాం కాబట్టి బాగా మరగాలి. మూత వేసుకుందామండి. ఓకే అండి, బాగా ఉడుకుతుంది, బాగా మరుగుతుందండి. ఇప్పుడు ధనియాల పొడి అనేది ఒక చిన్న స్పూన్లో తీసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, బాగా మరిగింది. చివరిగా గరం మసాలా అనేది వేసుకుందామండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు గరం మసాలా వేసాం కాబట్టి బాగా కలుపుకోవాలండి. మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతుందండి, చాలా బాగుంటుందండి. ఇది మా ఏజెన్సీ ఆదివాసీ ప్రాంతంలో బాలింతలకు ఖచ్చితంగా వెదురు కొమ్ముల కూర అనేది పెడతారండి. ఇలా పెట్టడం వల్ల బాలింతలకు అనేది వేడి వేడి అనేది వస్తుందండి, వెచ్చదనం అనేది ఇస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా మా ఏరియాలో అయితే ఈ కూర అనేది బాలింతలు ఖచ్చితంగా పెడతారండి. చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ వెదురు కొమ్ముల కూర వలన. ఓకే అండి, మరి లాస్ట్ గరం మసాలా కూడా వేసాం, అంతా అయిపోయింది. మంచి వాసన వస్తుంది. ఒకసారి టేస్ట్ అనేది చూద్దామండి. ఓకే అండి, చాలా బాగుంది. అన్నీ కూడా పెర్ఫెక్ట్గా సరిపోయిందండి. చాలా చాలా బాగుందండి. ఈ రకంగా మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి తింటారని ఆశిస్తున్నాం. మీ ముందు మరిన్ని మంచి మంచి వంటకాలు వీడియోలు చేస్తామండి. దీనికోసం మా ఛానల్ COOKING WITH MAMA ALLUDU అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.